దేవునికి మహిమ కలుగును గాక. 18 యోహాను సువార్త 18వ అధ్యాయము 36వ వచనం నుండి చదువుకుందాం. యోహాను సువార్త 18వ అధ్యాయము 36వ వచనం నుండి. ఈ లోక సంబంధమైనది కాదు నా రాజ్యము. ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు. కానీ యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు కానీ నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను. యేసుక్రీస్తు ప్రభు పిలాతుతోటి మాట్లాడుతున్నాడు. పిలాతుతోటి ఏమని మాట్లాడుతాడు? యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు. ఏ సేవకులు వీళ్ళు? పైనుంచి వచ్చే సేవకులు. ఏది? యేసుక్రీస్తు ప్రభువుకు సేవకులు ఉన్నారు. అదొక దేవదూతలు ఆయన సేవకులు. అయితే నా సేవకులు పోరాడుదురు కానీ నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను. ఇహ సంబంధమైనది కాదనెను. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడిగెను. ఎవరిని అడిగిండు? యేసుక్రీస్తు ప్రభువును అడిగాను. అడగగా యేసు, నీవన్నట్టు నేను రాజునే, నీవన్నట్టు నేను రాజునే అన్నాడు యేసుక్రీస్తు ప్రభు. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. ఏమన్నాడు ఇక్కడ? సత్యమునకు నేను సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, సత్యం సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినుననెను. ఎవరి మాట వినాలి? యేసుక్రీస్తు మాట వినాలి. సత్య సంబంధి అయిన వాడు ప్రతి మాట, సత్య సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినుననెను. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. జడ్జిమెంట్ ఇచ్చే వ్యక్తికి సత్యం అంటే ఏందో తెలియలేదు నాడు. నేటికి దేవుని సంఘాలలో, దేవుని సంఘాలు నడిపించే వాళ్ళకు సత్యం అంటే ఏందో తెలియడం లేదు. సేవకులకి సత్యం అంటే ఏందో తెలియడం లేదు ఇప్పుడు. సత్యాన్ని సత్యముగా ప్రకటిస్తున్నారా ఇప్పుడు? సత్యానికి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని ఈ లోక సంబంధంలో అని అన్నాడు.
ఏది ఈలో సత్యానికి సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని, ఈ లోకమునకు వచ్చితిని. సత్యం అంటే ఏందో యేసుక్రీస్తు ప్రభువు ద్వారానే తెలియపరచబడ్డది. సత్యం అనగా యేసుక్రీస్తు ప్రభు ద్వారానే తెలియపరచబడుతుంది నాటి నుండి నేటి వరకు. నాటి నుండి నేటి వరకు సత్యం అంటే ఇప్పటి సేవకులకు అర్థం కాలే. ఈ వాక్యాలు చదువుతారు కానీ వాక్యాలు అర్థం కాకుండా చదువుతారు. దేవుని వాక్యాలు, దేవుని వాక్యం కానీ దేవుని లేఖనం కానీ సత్యం అంటే ఏందో అర్థం కాకుండా చదివే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. సత్యానికి సాక్ష్యం ఇచ్చుటకు యేసుక్రీస్తు ప్రభు పుట్టిండట. మరి పుట్టిన సంగతి సత్యాన్ని సత్యంగా ప్రకటించేవారు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ఈ లోక సంబంధంలో? దేవుని సంఘాలు పెట్టుకున్నవారు, దేవుని సంఘాలు పెట్టుకున్నవారు. మరి యేసుక్రీస్తు ప్రభు అంటే అది వరకు సత్యము లేదా అంటే యూదులలోనే లేదు. యూదులకు, ఇజ్రాయేల్ ప్రజలకే సత్యం అంటే ఏందో అర్థం కాలే. మరి సత్యం అంటే అర్థం కాకపోతే మరి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు నేను సత్యమునకు సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టితిని అని అన్నాడు. మరి ఇప్పుడు నాటి నుండి నేటి వరకు సత్యం జరిగించేవారు ఎంతమంది ఉన్నారు? సత్యం అంటే ఏందో అర్థం కావాలి ముందు మానవులకు. సత్యం అంటే ఏందో దాని లోతు మర్మాన్ని తెలుసుకోవాలి. సత్యం అంటే ఇప్పుడు పిలాతు ఏమని అడిగాడు అక్కడ? జడ్జిమెంట్ ఇచ్చే వ్యక్తి, ఈ లోక సంబంధంగా జడ్జిమెంట్ ఇచ్చే వ్యక్తి ఏమని అడిగాడు? సత్యం అనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. సత్యం అంటే జడ్జిమెంట్ ఇచ్చే వ్యక్తికే అర్థం కాలే. ఇప్పుడున్న సేవకులకు ఏమర్థమైంది? సత్యం అనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. సత్యం అంటే ఏందో మానవులకు అర్థం కాలే నాటి నుండి నేటి వరకు. ఆదాం మొదలుకొని నాటి నుండి నేటి వరకు మానవులకు అర్థమైతే సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు దేవుని కుమారుడు పుట్టుడేంది ఇక్కడ ఈ లోక సంబంధంగా? ఆయన ప్రాణం పెట్టేంతగా మానవులను ప్రేమించడం ఏంది? ఆయన 39 కొరడా దెబ్బలు ఎందుకు తినాలి? ముళ్ళ కిరీటం తలకు ఎందుకు పెట్టుకోవాలి? మరి ఈ ఎవరికైనా అర్థమైనా? ఇప్పుడు ఈ లోక సంబంధంగా నన్ను దీవించిండు, శరీర బోధలలో ఉన్నారు సేవకులు. శరీర బోధల గురించి చెప్పాడా? ఆత్మీయ బోధలు తెలియజేశాడా? ఇప్పుడు నన్ను వెంబడించువానికి శ్రమ అని అన్నాడు. ఇప్పుడు హింసించబడుదురు మీరు నన్ను వెంబడిస్తే అని చెప్పాడు. మరి ఎంతమంది సేవకులు హింసించబడతారు? లగ్జరీ కార్లు, లగ్జరీ జీవితాలు, లగ్జరీ ఆలోచనలు. యేసుక్రీస్తు ప్రభువును వెంబడిస్తే శ్రమ అని అన్నాడా, లేకపోతే హింసలని అన్నాడా, లేకపోతే సుఖ సంతోషాలతోటి ఉంటారన్నాడా? సుఖ సంతోషాలతోటి ఎక్కడనైనా వాక్యం అర్థం చేసుకుంటే ధనవంతుడు, వాక్యం అర్థం చేసుకుంటే కోటీశ్వరుడు. దేవుని వాక్యాన్ని గమనించినట్టయితే ఇక అతన్ని మించిన మానవుడు లేడు. దేవుని వాక్యాన్ని లేఖనం కానీ వాక్యం కానీ అర్థం చేసుకున్నవాడు ధనవంతుడు. దేవుని వాక్యం అర్థం కాకపోతే మరి వ్యర్థంగా చదువుతున్నాము మనము. దేవుని లేఖనం కానీ దేవుని వాక్యం కానీ వ్యర్థంగా ఉచ్చరిస్తున్నాము. దేవుని సంఘాలు పెద్ద పెద్ద సంఘాలు కట్టి ఒక్క ఆత్మ రక్షింపబడితేనో పరలోక సంబంధంగా దేవుడు సంతోషించే దేవుడట. ఒక ఆత్మ రక్షింపబడితే. మరి ఒక ఆత్మ రక్షింపబడాలని ఎంతమందికి ఉన్నది సేవకులకు? ఎంతమంది గమనించారు? ఇప్పుడు లక్షలలో ఇప్పుడు సంఘాలు కట్టుకొని లక్షల మంది నా దగ్గరికి వస్తున్నారు, నన్ను దీవించాడు దేవుడు, నన్ను ఆశీర్వదించాడని చెప్తున్నారు. లక్షల జనాభాను చూసుకుంటున్నావు కానీ దేవుని మనసును ఎరిగినావా? దేవుని హృదయాన్ని ఎరిగినావా సేవకుడా? దేవుని హృదయాన్ని ఎరగమన్నాడా, లేకపోతే మనుషులను ఆకర్షించమన్నాడా? సాతానుకు మనుషులను ఆకర్షించే గుణం ఉన్నది. మరి నీవు కూడా సాతాను మనిషి వ్యక్తివేనా? సాతాను వ్యక్తి అయితేనే మనుషులను ఆకర్షిస్తారు. దేవుడు ఎవరికి చెప్పాడు వచ్చి ఈ లోక సంబంధంగా? ఆత్మీయ బోధలు చేయాలన్నాడా, శరీర బోధలు చేసి ధనవంతులు కమ్మన్నాడా? ఆత్మీయ బోధలు చేయాలి. సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తినని యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ పిలాతుతోటి మాట్లాడితే అది సత్యం అంటే ఏందో అర్థమైందా ఏ మానవునికైనా? ఈ వాక్యాలలో సత్యము యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. మరి ఎంతమంది అర్థం చేసుకున్నారు దేవుని వాక్యాలు? కొత్త నిబంధనలో మొదటి నుండి ప్రకటన వరకు కనుక చూసినట్టయితే సత్యమునకు నేను సాక్ష్యమిచ్చుటకు పుట్టి తిని అని అన్నాడు. సత్యము అంటే పిలాతు సత్యమనగా ఏమి ఏమి అని అడిగాడు. మరి సత్యం అంటే నాడు పిలాతుకే అర్థం కాలేదు. ఇప్పుడు నేడు ఉన్న సేవకులకు ఏమర్థమైంది? సత్యం అంటే సత్యమే జరిగిస్తున్నాను అంటాడు, పోయి ఏసీ కారు కొంటాడు. సత్యమే జరిగిస్తున్నాను, ఏసీ బిల్డింగ్ కట్టించుకుంటాడు. బిల్డింగ్ పరలోక రాజ్యం చేరుతుందని ఎక్కడనైనా ఉందా? ఎక్కడనైనా ఉందా? ఈ లోక సంబంధులు ఈ లోక సంబంధమైన బోధలు చేస్తారు. దేవుడు పరలోక సంబంధి కనుక పరలోక సంబంధి పాపిష్టులైన మనుషుల చేతికి నేను అప్పగించబడితిని అని అన్నాడు. ఎవరు పాపిష్టులైన మానవులు? ఎవరు? మనమే. దేవుడు ఒకే ఒక్కడు పరలోకం నుండి వచ్చాడు. పరలోకం నుండి వచ్చి మానవులకు బోధించితే మానవులైన మనము అర్థం చేసుకోలేకపోతున్నాం. యేసుక్రీస్తు ప్రభు మాటలు, ఆయన బోధలు అర్థం చేసుకోలేకపోతున్నాము. ఎవరు నా తండ్రి, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు అని అడిగారు. మీరే వినేవారే నా తల్లి, తండ్రి, నా సహోదరులు అని అన్నాడు. ఈ దేవుని మాటలు అర్థం చేసుకున్నవాడే నా తల్లి, నా సహోదరులు అని అడిగి చెప్పాడు. కానీ మరి ఈ మాటలు ఎంతమంది అర్థం చేసుకుంటున్నాము ఈరోజు? దేవుని కృపలో కదా మనం బ్రతికేది. శ్వాస ఇస్తే బతుకుతున్నాము కదా. శ్వాస లేని మానవుడు ఈ లోకంలో ఒక్కడైనా ఉన్నాడా? శ్వాస తీసుకుంటే గర్వం, కోపం, ద్వేషం, అసూయ, అపవాది ఫలాలకు తావిస్తున్నాము. అపవాదిని దూరం పెట్టుకొని దేవుడు చెప్తే అపవాదిని హృదయంలో చేర్చుకొని దేవుణ్ణి తృణీకరిస్తున్నాము. దేవుణ్ణి తృణీకరిస్తున్నాము. ఎందుకంటే నేను అనే గర్వం ఉన్నది ప్రతి మానవుల్లో, నేను అనే అహంకారం, నేను అనే అసూయ. వాటిని తీసివేసుకున్నప్పుడే దేవుని వాక్యం అర్థమవుతుంది. దేవుని వాక్యం ఎప్పుడు అర్థమవుతుంది? దేవుని వాక్యం కానీ దేవుని లేఖనం కానీ ప్రవక్తలు ప్రకటించారు. యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. సమరయ స్త్రీ ఏమని చెప్పింది? అయ్యా, నీవిచ్చే నీరు కావాలి నాకు, నీవిచ్చే నీరు కావాలి, మెస్సయ్యను నేను కనుగొన్నాను అని ఊరందరినీ తీసుకొని వచ్చి వారందరూ రక్షింపబడ్డట్టు బైబిల్లో చూస్తున్నాము. కానీ అలా ఎంతమంది పడిపోయారో, ఎంతమంది రక్షింపబడ్డారో మనకు తెలియదు.
శిష్యులు భోజనము, నేను భోజనము తీసుకొచ్చాము ప్రభువా, నువ్వు భోజనం చేయని అన్నప్పుడు ఏమన్నాడు? నాకు భోజనము చేసి ఉన్నాను అని అన్నాడు. ఎందుకంటే ఆయనకు ఆత్మల రక్షణ, ఆత్మల భారం, ఆత్మల భారం కావాలి కనుక ఆత్మల కొరకు ప్రయాసపడ్డాడు యేసుక్రీస్తు ప్రభు. ఇప్పుడు ఆత్మ ఒక్కడు ఉంటే ఎంత, లేకపోతే ఎంత? ఒక ఆత్మ విలువ యావత్ ప్రపంచ మానవాళి పాపముల కొరకు, శాపముల కొరకు కల్వరిశిలువలో రక్తం గార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినం తిరిగి లేచిన దేవుడు ఒక ఆత్మకు ఈ ప్రపంచంలో డబ్బు, వెండి, బంగారం అంతా ఒక దగ్గర పెట్టి ఆత్మతో సమానం అవుతుందా అంటే కాదు. యేసుక్రీస్తు ప్రభు ప్రాణం పెట్టి అంతగా మానవులను ప్రేమించాడు. కానీ మానవులమైన మనమే అర్థం చేసుకోలేకపోతున్నాము ఆయన మాటలు. దేవుని కృప, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.